అదే చూడం ఈరోజు మన కాబోయే నియోజకవర్గ అభివృద్ధికి ఒక పక్క రామాయపట్నం ఫోర్టు ఒక పక్క ఫిషింగ్ హార్బర్ ఒక పక్క మన టంగ్ రోడ్డు అదేవిధంగా తుమ్మలపేట రోడ్డు కరోగోగమ్మ బ్రిడ్జి తొత్తు నుంచి ఉదయం రోడ్డు ఇవన్నీ కూడా చేయిస్తున్నది ఎవరు అందరికీ కూడా తెలుసు ఏ ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది కొన్ని ప్రాజెక్టు అన్కంప్లీట్గా ఉన్నాయి వాటిని కూడా తప్పకుండా మనం జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి అవకాశం ఉందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఒక మంచి అవకాశం ఈరోజు జగనన్న తర్వాత జగనన్న వ్యక్తి మనకి పార్లమెంటు సభ్యుడిగా మనం నిలబొంటే మన కావలి నియోజకవర్గాన్ని తప్పకుండా బాగా అభివృద్ధి చేసుకునే దానికి విశేషమైన భోజనంతో అటు పేద మతారా ఉన్న భోజనంతో అదేవిధంగా విష్ణ మేము అందరం కూడా కలిసికట్టుగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పొందే తీసుకొని అని కూడా నేను అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ ప్రాంతం నాకు తెలుసు నేను పుట్టింది చెప్పేసి పెరిగింది చెప్పేసి చదువుకున్నది జట్స్కులు ఈరోజు మీరు ఉంటున్నది జట్స్కి సంబంధించిన గ్రౌండ్లో మీరు ఈరోజు జగ కట్టుకొని ఉంటున్నారు దానికి సంబంధించి విజయసాయానికి కూడా నేను చెప్పాను మా వాళ్ళంతా కూడా ఇక్కడ అనాథగజుడిగా ఇవి కట్టుకొని ఉంటున్నారు వాటికి పట్టాలు లేవు పురుషన్ సర్టిఫికెట్స్ లేవు వాటి నివారణ బాధ్యత మనందరి మీద ఉంది రేపు జగనన్న మనకి ముఖ్యమంత్రి కావగానే తప్పకుండా అవన్నీ కూడా మనం చేసేవాల్సిన బాధ్యత మనం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది విజయ కూడా ఇవన్నీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చేద్దామని నాకు చెప్పడం జరిగింది కాబట్టి తప్పకుండా మీకు ఈరోజు హామీ ఇస్తున్నాం ఈ ప్రాంతంలో ఎవరికైతే వ్యవసాయకు సంబంధించి పొజిషన్ సర్టిఫికేట్స్ లేవో వాటన్నిటి కూడా విజయసాయనకాడ్వాగా జగనన్నకి చెప్పి తప్పకుండా అవన్నీ చేయించి మీ ఇన్ఛార్జీ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడైతే కూడా నాకు ఇదే విషయాన్ని చెప్తా ఉంటారు తప్పకుండా దాన్ని చేసే బాధ్యత తప్పకుండా మేము తీసుకొని చేయించి మీకు ఇష్టమని కూడా తెలియజేస్తూ ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి కావాలి జగనన్న అన్న ముఖ్యమంత్రి మనకుంటే మీ సంక్షేమ పథకాలు తప్పకుండా మీకు వస్తాయి ప్రతి ఒక్క పథకము వస్తుంది ఆ పథకమే కాదు గతంలో ఇస్తున్న పథకం కంటే మెరుగ్గా ఈరోజు పెన్షన్ని మూడు వేల ఐదు వందలు చేయబోతా ఉన్నాడు అదేవిధంగా స్వేచ్ఛతనే ఎక్కువ చేయబోతున్నాడు కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా మరీ జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం మన కావలి నియోజకవర్గంలో మూడోసారి నాకు ఎమ్మెల్యేగా అవకాశం పెద్ద గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా విజయన్న మన విజయసాయిన ఆశిస్తు మస్తాన ఈ ఈరోజు మూడోసారిగా పోటీ చేస్తున్నాను నన్ను అదేవిధంగా మన కావ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే విజయసాయిన గాంటి వ్యక్తిని కూడా మనం మంచి మెజార్టీతో రోజు కాబోయే నియోజకవర్గానికి కన మనం మంచి మెజారిటీ నియోజకవర్గం కూడా అభివృద్ధి పదవులోకి పోయే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మన పెద్దలు విదేశాయాలని మంచి మెజార్టీతో మీకు ఆశీర్వదించి జగనన్నకి కానికైవని నేను మనసాగా కోరుకుంటూ మనమంతా కూడా ఈరోజు జగనన్నని మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇచ్చే తప్పకుండా కృతబో ఇప్పుడు పెద్దలు గౌరవనీ మన విజయసాయిన కానీ మాట్లాడవలసిందిగా కోసం కావలి పట్టణంలో పది పదకొండు పన్నెండు వార్డుల సోదర సోదరి మండలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ముఖ్యంగా మనం అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం ఈ యొక్క పట్టణంలో గత మన హయాంలో మొత్తం అభివృద్ధికి కానీ సంక్షేమ పథకాలకు కానీ కావలిపట్నం కోసం ప్రభుత్వం చేసినటువంటి వ్యయం ఐదు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అంటే కావలిపట్నానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో జగన్ గారి ప్రభుత్వం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి పదవ పగవవాటు వస్తే హరిజనపాలెం సచివాలయం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్లతో నిర్మాణం జరిగింది పదకొండు పన్నెండు వార్డు కోసం దంతం వారికి ఇదిలో పద్దెనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్లతో సచివాలయం నిర్మాణం కానీ జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా ఈ అభివృద్ధి అంతా కూడా మీకు తెలియాలి ప్రతిపక్షం అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అన్నటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు మనం ఎంత అభివృద్ధి చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా పదకొండు పన్నెండవ వార్డులో సాయిబాబా గుడి వద్ద మున్సిపల్ స్కూల్కి నాడు నేడు పథకం కింద కొత్త సౌకర్యాలతో అభివృద్ధి చేసి మనం మన మన ఆ యొక్క విద్య వైద్యం వీటిలో మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నటువంటి విషయాన్ని గమనించుకోవాలి ఇక రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తామో అన్నటువంటి విషయాన్ని ముఖ్యంగా మీకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ పది పదకొండు పన్నెండు వార్డులో మీకు పట్టాలకు సంబంధించిన సమస్య ఉంది నేను కానీ ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇద్దరం కూడా మీకు పట్టాలు ఇప్పిస్తామనని అని స్వభావికంగా తెలియజేసుకుంటా ఉన్నాం తప్పకుండా నూటికి నూరు శాతం మీకు పట్టాలు వస్తాయి వచ్చి తిల్తాయి మన జగన్మోహన్ రెడ్డి గారి భయాంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో చెప్తా ఉన్నా ఇక తుమ్మలపెంట రోడ్డు ట్రంక్ రోడ్డు నిర్మాణాలకి మనం మన హామీ ఇస్తూ ఉన్నాం వైకుంఠపురం దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మాణానికి పూర్తిగా వాగ్దానం చేస్తూ ఉన్నాం పదవ పెదవివాడులో అంబేద్కర్ భవనం పూర్తి చేయాల్సి ఉంది పన్నెండవ వార్డులో అరుంధతి పాలెం రాముడిపాలెంలో పెండింగ్ ఉన్న రోడ్లు డ్రైన్ల నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నా ఇక ఇదే వార్డులో బాబురావు లేఅవుట్లో రోడ్డు సౌకర్యం విద్యుత్ సరఫరా సౌకర్యాలు చేయాల్సి ఉంది ఇక పక్కన కృష్ణ దేవాలయంలో దేవాలయం రోడ్లో దీనికి రోడ్ల నిర్మాణం ఈ యొక్క డ్రైనేజీ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని ఈ యొక్క వార్డు ప్రజలకి ముఖ్యం కావలి ప్రజలకి